Okay madam.
అందరికీ నమస్కారం. మన భారతదేశంలో అనాదిగా ఏం నమ్ముతారంటే, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. ఎక్కడైతే ఆడవాళ్ళని గౌరవిస్తారో అక్కడ దేవతలు విహరిస్తారని, అది ఏ దేవతలైనప్పటికీ కూడా. కానీ దానికి వ్యతిరేకంగా జరుగుతున్నాయి. ఈ ఒక కాలు భూమి మీద, ఒక కాలు చంద్రమండలం మీద పెట్టి అనంత విశ్వంలో పరిశోధనలు జరుపుతున్నటువంటి ఈ నవయుగంలో కూడా ఆడవాళ్ళని తక్కువగా శృంగారమైనటువంటి దృష్టితో చూడడం అనేదాన్ని మనమందరం కూడా తల వంచుకోవాల్సినటువంటి విషయం ప్రపంచ దేశాల్లో. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ జూలై నెలలోనే వరుస వెంట ఆరేడు సంఘటనలు మహిళలను, అంటే అసలు మహిళలు అంటే అర్థాన్ని మార్చేస్తున్నారు మృగాళ్ళైనటువంటి మగాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారు, పసి పిల్లల్లో కూడా శృంగారం చూస్తున్నారు. కొందరేమనేవాళ్ళు మంత్రులు, ఓహో ఆడవాళ్ళు సరిగా డ్రెస్గా వేసుకోవట్లేదు కాబట్టి అర్ధనగ్నంగా ఉండబట్టి మగవాళ్ళు ప్రేరేపితులు అవుతున్నారు అని చెప్పి వెనకేసుకొచ్చారు. అది కాదు, మరి ఐదు నెలల పాపలో ఏం చూశారు? ఐదు నెలల పాప విజయనగరంలో ఉయ్యాల్లో పడుకొని ఉంటే నిద్రపోతుంటే ఆ పాపను తీసుకెళ్ళి ఆ కుటుంబ సభ్యులు పక్కింటి వాళ్ళు ఎవరో ఒకరు ఆ పాప మీద రేప్ చేశారంటే వాళ్ళ కళ్ళు ఎక్కడున్నాయి? అసలు ఈ సమాజం ఏమైపోతుంది? దీని మీద మేము మా కావలి ఉమెన్ ఫోర్స్ మరియు జమాయతే ఇస్లామీ హింద్ మేము ఈరోజు ప్రజలకు తెలియజేయడం కోసం, ప్రభుత్వానికి కళ్ళు విప్పించడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. జూలై ఆరవ తేదీన ఒక అమ్మాయి, ఒక పదహారు సంవత్సరాల అమ్మాయిని ఏలూరులో కొందరు తీసుకెళ్ళి, అమ్మాయి ఆరో తేదీ అదృశ్యమైపోయింది. ఆ అమ్మాయిని హోటల్లో తీసుకెళ్ళి ఏ ఏడెనిమిది మందో అనేక సార్లు రేప్ చేసి చంపేశారు. మరి ముచ్చుమర్రి అనే విషయాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ముచ్చుమర్రి సంఘటన అనేది చాలా బాధ కలిగిస్తుంది మా మానవ మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా. ఏడవ తేదీ జూలై ఏడవ తేదీ తొమ్మిదేళ్ల అమ్మాయి అమ్మాయి పార్కులో ఆడుకుంటూ ఉంటే వాళ్ళు కూడా మైనర్ బాలు బాలురే, వాళ్ళు ప్రేరేపితమైపోయారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి సినిమాలు కానీ, ఈ అరచేతిలో హస్తభూషణంగా వచ్చినటువంటి టచ్ ఫోన్లలో వచ్చే ఫోన్ సైట్స్ని చూసి కానీ మొత్తం మీద వాళ్ళ తొమ్మిది సంవత్సరాల బాలికను తీసుకెళ్ళి రేప్ చేసి తర్వాత వాళ్ళ గుండెల్లో ఎంత క్రోధము ఎంత ఉందో అర్థం కావట్లే, అమానుషత్వం. అమ్మాయిని చంపి గోతంలో వేసి రాళ్ళవి కప్పి నదిలో వేసామని కొన్నిసార్లు, ఇంకేదో ప్రవాహం దగ్గర వేశారు కొన్నిసార్లు, లేదు శ్మశానంలో పూడ్చిపెట్టారు కొన్నిసార్లు, రకరకాలుగా చెప్తున్నారు. ఈ విషయం మీద ప్రభుత్వం అసలు కన్ను తెరిచి చూడలే, అక్కడికి వెళ్ళి ఆ బాధితులను విమర్శించలేదు. మరి.
మేము జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం మరియు కావలి ఉమెన్స్ ఫోర్స్ తరపున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీటు ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నేడు మహిళలపై జరిగే అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. మహిళలు అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా మహిళలపై అత్యాచారాలు మాత్రం ఆగట్లేదు. రాజకీయాలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, అలాగే నాయకులు కూడా మారుతున్నారు. అయినా కానీ మహిళల పరిస్థితి మాత్రం మెరుగుపడట్లేదు. మొన్న జూలై ఏడవ తేదీ నంద్యాల జిల్లాలో ఐదో తరగతి చదువు చదువుతున్న బాలికపై ముగ్గురు మైనర్ బాలురు ఆమెని అత్యాచారం చేసి హత్య జరి హత్య జరి చేసేసారు. అలాగే ఇంతకు ముందు ఒక కుటుంబము ఒక జాతరకు వెళ్ళి అక్కడే రాత్రి నిద్రపోతుండగా తల్లి పక్కన పనుకుంటున్న ఆరేళ్ల చిన్న పాపను తీసుకువెళ్ళి అత్యాచారం చేశారు. ఇంకా మహిళలకు ఎక్కడండి, తల్లి పక్కన కూడా స్వేచ్ఛ లేదు, తల్లి కడుపులో కూడా ఆడపిల్లలకు స్వేచ్ఛ లేదు. అలాంటి సమాజంలో మనము పెరుగుతున్నాము. ఇక్కడ తల్లిదండ్రుల పెంపకం మారాలి. ఇవన్నీ మారాలంటే తల్లిదండ్రులు ఎలాగైతే ఆడపిల్లల్ని పెంచుతున్నారో అలాగే మగపిల్లల్ని కూడా పెంచాలి. ఆడపిల్లల దగ్గరికి వచ్చేసరికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆడపిల్లలు టయానికి బయటకు వెళ్ళాలి, సాయంత్రం అవగానే ఇంట్లోకి వచ్చేయాలి, వాళ్ళు ఫోన్ ఎక్కువ వాడకూడదు, రాత్రులు త్వరగా పడుకోవాలి, ఇలా రూల్స్ ఉంటాయి. ఇలా ఆడపిల్లలకి మగపిల్లలకి సమానంగా తల్లిదండ్రులు కనుక పెంచినట్లయితే ఇలాంటి నేరాలు జరగవు అనే ఒక ఆలోచన. మరి ఆడపిల్లలపై లైంగిక దాడులు అనేవి వారిలో శారీరక మరియు మానసిక గాయాలకు కారణం అవుతూ అవుతున్నాయి. అయితే ఈ గాయాలు వారికి జీవితం మొత్తం మీద దెబ్బతీస్తుంటాయి. కొన్ని విషయాలండి. మొదటి విషయం ఏమిటంటే ప్రత్యేక చట్టాలు మరియు కఠిన శిక్షలు. లైంగిక దాడులు చేసే వారిపైన కఠినమైన శిక్షలు అమలు చేయాలి. అలాగే శిక్షను మరింత గట్టిగా అమలు చేయాలి. అలాగే రెండోది విద్య మరియు అవగాహన. లైంగిక దాడుల గురించి సమాజంలో అవగాహన పెంచడం చాలా అవసరం. విద్యా సంస్థల్లో, ఇంటి వద్ద మరియు సమాజంలో అమ్మాయిలకు మరియు అబ్బాయిలకు సమానమైన గౌరవం, హక్కులు అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత మూడోది ఆర్థిక మరియు మానసిక సమాజం. లైంగిక దాడులకు గురైన బాధితులను మానసికంగా మరియు ఆర్థిక ఆర్థికంగా ఆదుకోవడం చాలా అవసరం.